సో kumbh mela లో కుటిలాలు చూడండి ఏ విధంగా ఏర్పాటు చేశారో. సో ఋషుల కోసం ఋషుల కోసం ఏర్పాటు చేసిన కుటిలాలు ఇవన్నీ కూడా. సో మనం చూసుకుంటే ధ్యాన్ కుటి. సో ఇక్కడ వచ్చేసి మన శ్రీ పతంజలి కుటి. ఇటు చూసుకుంటే శ్రీ సప్తు ఋషి కుటి. సో ఎంత అద్భుతంగా ఉన్నాయి చూడండి కుటిలాలు అయితే. చూడండి ఇక్కడ శ్రీ భరద్వాజ ఋషి కుటి. సో ఇక్కడ ఒక అమ్మాయి ఫోటో దిగుతుంది. సో చాలా బాగుంది అనుకోండి. కుటీలాలు మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అలాగే ఇక్కడ చూస్తే శ్రీ గౌతమ్ ఋషి కుటి. సో చాలా అంటే చాలా బాగున్నాయి కుటీలాలు మాత్రం చాలా అద్భుతంగా. శ్రీ కశ్యప్ ఋషి కుటి. సో మనం చూసుకుంటే చాలా అంటే చాలా బాగున్నాయి కుటీలాలు మాత్రం. ఇక్కడ చూసుకుంటే శ్రీ వశిష్ఠ ఋషి కుటి ఇది. ఇక్కడ చూసుకుంటే శ్రీ జమదగ్ని కృషి ఋషి కుటి. ఇటు చూసుకుంటే శ్రీ విశ్వామిత్ర ఋషి కుటి. సో ఇక్కడ చూసుకుంటే శ్రీ హాత్రి ఋషి కుటి. సో ఈ కుటిలాలు మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి అసలు. నిజంగా ఒక kumbh mela లో ఒక అద్భుతమైన కుటిలాలు అని చెప్పొచ్చు. లోపల మొత్తం ఋషులు ఉన్నారు. ఋషులు అయితే లోపల ఉన్నట్లు తెలుస్తుంది. సో వాళ్ళు మనకు బయటికి కనిపించారు, ఎందుకంటే ఇక్కడ మొత్తం విఐపీలు ఋషుల దగ్గరకు అయితే విఐపీలు వస్తున్నారు. చూసుకుంటే మనకు తెలుస్తుంది kumbh mela మొత్తం ఋషుల దగ్గరికి విఐపీలు మొత్తం వచ్చేసారు. ఋషులు లోపల ఉంటారు అన్నట్టు మొత్తం. చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా బాగా ఏర్పాటు జరిగినాయి. అక్కడ కూడా ఉన్నాయి. చాలా అద్భుతమైన కుటిలాలు.